తెలంగాణలో కేవలం పోలీసు రాజ్యం మాత్రమే నడుస్తుంది. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక, కరెంట్ ఇవ్వలేక, ఎరువులు ఇవ్వలేక, ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియాలో లైన్లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులను దోలి పిలిపించి అరెస్టులు చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు. ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు, ఎక్స్ జడ్పీటీసీ, నిన్నటి వరకు కౌన్సిలరు, ఏకగ్రీవ కౌన్సిలర్, ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు కాంప్లైంట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి 10 మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ఇప్పడానికి పట్టినారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి, మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ వదిలిపెట్టారు. అంటే ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవాలి తప్ప ఇక అంతకు మించి మార్గం లేదు అనేది ఇవాళ మనకు స్పష్టంగా కనబడుతుంది. నేను 2 రోజుల క్రితమే చెప్పినాను, నల్గొండ, సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికా ముఖంగానే విజ్ఞప్తి చేసిన, మీ కింది స్థాయి పోలీస్ అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు. ఎవరో కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు, పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఏ కేసు అవసరం లేకుండా, ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి. మీరు నడపండి పోలీస్ వ్యవస్థను. ఎవరో గింత తోడు పైరవికారు, ఎవరో ఒక మండల పార్టీ అధ్యక్షుడో కాంగ్రెస్కు, లేకపోతే ఇంకో చిన్న చోటమోట నాయకుడో నడపడం కాదు. ప్రతిరోజు వీళ్ళది వాళ్ళది మిలాఖత్తు కలిసి కూర్చోవడం అనేది స్పష్టంగా కనబడుతుంది, ప్రజల కళ్ళ ముందు కనబడుతుంది. ఇది పోలీస్ వ్యవస్థ మీదనే నమ్మకాన్ని పోగొడుతుంది, ప్రజల్లో అబాస్ పాలవుతున్నారు మీరు అనే మాట నేను మొన్ననే చెప్పిన. ఇవాళ మళ్ళీ ఇది కనబడుతుంది మనకి. ఇవాళ సూర్యాపేటలో జరిగింది ఏదైతుందో రాష్ట్రం అంతటి కూడా ఇదే జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటుకు వస్తారు. ప్రజలే స్టేషన్లను చుట్టుముట్టి వాళ్ళ నాయకులను వదిలిపించుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళ నాయకులను పోలీసుల నుంచి విడిపించుకునే పరిస్థితి వస్తుంది. నేను టీఆర్ఎస్ కార్యకర్తలకి, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒకటే మార్గం. ప్రజల ఒత్తిడితోనే వాళ్ళ మెడలు వంచాలి, ప్రభుత్వం మెడలు వంచాలి. ఇది కేవలం మా కార్యకర్తల్ని, నాయకుల్ని విడిపించుకోవడం కొరకే కాదు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని నెరవేర్చడం కొరకు కూడా ఇదే పెద్ద ఎత్తున ఇదే పద్ధతిలో ఉద్యమాలకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. సరిపోయింది, 2 ఏళ్ళు ఇచ్చిన సమయం ఈ ప్రభుత్వానికి. ఎంత కొత్త ప్రభుత్వం అయినా ఎవరికైనా 6 నెలలు ఇవ్వడమే ఎక్కువ. కానీ కేసీఆర్ విఘ్నతకు నిదర్శనం ఇది. 2 సంవత్సరాల సమయం ఇచ్చినాం. 6 గ్యారెంటీల విషయంలో మీరు చేస్తున్న మోసాలు ఇక ఒక్కటొక్కటిగా మొదలు పెడతాం. మీరు ఎన్ని కేసులు పెడతారో, ఎంతమందిని జైళ్ళలో పెడతారో తేల్చుకుంటాం. ఇవి కొత్తగా మాకు. ఒక సందర్భం వస్తే పోలీసులు కూడా మిమ్మల్ని కాపాడలేరు కాంగ్రెస్ నాయకులు, అది కూడా చెప్తున్నా నేను. ప్రజలు ఉరికించడం మొదలు పెడితే సూర్యాపేటలో గతంలో ఒకసారి చూపించినాం, ఏమైతుందో, ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో కూడా చూసిండ్రు. ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా.